గత కొద్ది రోజులుగా మన రాష్ట్రంలో కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ జరుగుతున్నటువంటి అనేక హత్యలు మానభంగాలు ఆత్మహత్యలు అరాచకాలు ఒకవంతైతే విపక్ష కార్యకర్తల ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల పట్ల కూడా పోలీసుల వేధింపులు ప్రజా ప్రజాప్రతినిధులను వారి గ్రామానికి సంబంధించో వారు ఒప్పుకున్నటువంటి హామీలకు సంబంధించో సోషల్ మీడియాలో పోస్టులు పెడతా కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నటువంటి పోలీసు అధికారులు పాలకులు ఈ జిల్లా మంత్రులు జిల్లా అధికార పార్టీ శాసనసభ్యులు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారం ఉన్నది ఇలాంటి ఘటనలు ఎప్పుడు మీ పార్టీకి ఎప్పుడైనా ఎదురైనయా ఈ విచిత్రమైనటువంటి పాలన ఎందుకు చేస్తున్నారో ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి అధికార పార్టీ నాయకులను మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది నిన్న నుంచి గత రెండు మూడు నెలల క్రింది వరకు జరిగినటువంటి ఘటనలు ఒకసారి సమీక్షిస్తే ఒక విచిత్రమైనటువంటి ఒక ఉన్మాదపూరితమైనటువంటి అండ్రెస్ట్ అనేది ఈరోజు తెలంగాణ సమాజంలో వచ్చింది వరంగల్ జిల్లాలో పాత జిల్లాలో కూడా వచ్చింది ముఖ్యంగా యువత పెడదోవ పడుతున్నారు నిన్న జరిగినటువంటి ఘటన చూస్తే ఒక గిరిజన కుటుంబం చిన్నరావుపేట మండలం పదార్చింతల్ తండాలో ఉన్నటువంటి గిరిజన కుటుంబం తల్లిదండ్రులు హత్యగావించబడ్డరు వారి కూతురు వారి కుమారుడు హత్యాయత్నానికి గురైంది అంతకంటే ముందు కూడా చాలా ఘటనలు జరిగినాయి నరసంపేట ప్రాంతంలో కానీ వరంగల్ పూర్వప్ జిల్లాలో కానీ పోలీసు ఉన్నతాధికారులు స్పందించాల్సినంత స్థాయిలో స్పందన లేదు ఇంత తీవ్రమైన ఘటనలు జరిగినప్పుడు కూడా తీసుకోవాల్సినటువంటి పోలీస్ చర్యలు ఆ స్థాయిలో ఉండటం లేదు దీనివల్ల నేరపూరిత ఆలోచనలు పెరిగే ప్రమాదం ఉన్నది ఇది సమాజానికి మంచిది కాదు పోలీస్ అధికారులను అందరిని అనటం లేదు కానీ ఎవరెవరి ప్రాంతంలో ల్యాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో సమీక్ష చేయాల్సినటువంటి బాధ్యులు హోం మంత్రి గారు ఇలా హోం మంత్రి లేకపోవడం దురదృష్టకరం తెలంగాణ రాష్ట్రానికి ఇంత పెద్ద ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ మెయింటైన్ చేయాల్సినటువంటి ప్రత్యేక మంత్రి గారు ఉండాలి అది సీఎం గారి దగ్గర రేవంత్ రెడ్డి గారి దగ్గర శాఖ ఉన్నది ఇలా రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం పదహారో తేదీన సెక్రటరేట్ లో సీఎం గారు రివ్యూ ఉన్నట్టు వార్తలు వచ్చినాయి అధికారిక ప్రకటన ఇంతకుముందే వచ్చింది పదహారో తేదీ జిల్లా కలెక్టర్లు సిపిలు ఎస్పీలతో నిర్వహించేటువంటి సీఎం గారి సమీక్షలో ఇప్పటి వరకు ల్యాండ్ ఆర్డర్ సంబంధించినటువంటి అంశాలు ఎంత తీవ్రమైనటువంటి నేరాలు ఈ రాష్ట్రంలో జరిగినాయో ముఖ్యంగా పూర్వపు వరంగల్ జిల్లాలో జరిగినాయో ప్రత్యేకమైన సమీక్ష చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే సాధారణ మహిళలకు రక్షణ లేదు సాదాసీదా కుటుంబాలకి రక్షణ లేదు సామాన్యమైనటువంటి ప్రశాంత జీవనానికి ఇలా భంగం కలుగుతున్న తెలంగాణ ప్రాంతంలో అని చెప్పి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది అసలు ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు కొండా సురేఖ గారు సీతక్క గారు ఇద్దరు మంత్రులు ఉన్నారు ఈ జిల్లాలో వారికి పది నుంచి శాసన శాసనసభ్యులు కూడా ఇటీవల తయారైంది ఆ పది మంది శాసనసభ్యులు వాళ్ళ ప్రవర్తన ఒక తీరు ఉంటే ఈ పదకొండవ నంబర్ అయినటువంటి కడియం శ్రీఆర్ గారి ప్రవర్తన మరోలా ఉన్నది ఇవాళ అధికార పార్టీ శాసనసభ్యులుగా చెలమనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ నియోజకవర్గాల ప్రజల యొక్క సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా ప్రజల బాగోగుల పట్ల వారి ప్రశాంత జీవనం పట్ల వారికి రక్షణ కల్పించేటువంటి బాధ్యత పట్ల పల్లెలకు గ్రామాలకు పట్టణాలకు సంబంధించిన మౌలిక వసతుల పట్ల అసలు మీకు అవగాహన ఉందా అని చెప్పి నేను ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఒక విజన్ అంటూ లేదు ఉమ్మడి వరంగల్ జిల్లాకు అసలు తెలంగాణ ప్రభుత్వ పాలన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉందా లేదా అనే పరిస్థితి వల్ల చర్చ జరుగుతూ ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మే శాసనసభ్యులు ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు పదహారు వందల కోట్ల రూపాయల సిసి రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ చెక్ డ్యాంలు కానీ హాస్పిటల్ నిర్మాణానికి డబ్బులు కానీ పల్లె దవాఖానాలు కానీ గ్రామ పంచాయత్ బిల్డింగ్లు కానీ మహిళా బిల్డింగ్లు కానీ మజీదులకు చర్చిలకు పునర్నిర్మాణం స్ట్రెంతనింగ్ కోసం స్పెషల్ డెవలప్మెంట్ నిధులు కానీ ఈ రకంగా పదహారు వందల పైచిల్కు కోట్ల రూపాయల నిధులు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు తీసుకొచ్చినము టెండర్లైన పనులు ఎక్కడ పనులు ప్రారంభమైన పనులను ఆపుతున్నారు అధికార పార్టీ శాసనసభ్యులు మంత్రులు టెండర్లు కాని పనులను మొత్తమే అబెన్స్ పెడతా ఉన్నారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఎస్డిఎఫ్ కింద ముఖ్యమంత్రి గారి కోట ఎస్డిఎఫ్ కింద ఉమ్మడి వరంగల్ జిల్లాకు దాదాపు రెండు వందల యాభై కోట్ల నిధులు వచ్చినాయి వరంగల్ నగరానికి టఫెడ్కో కింద రెండు వందల కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి ఎక్కడ కూడా పనుల పురోగతి లేదు ఇలా ప్రభుత్వాలు వస్తాయి పోతాయి కానీ అభివృద్ధి నిరంతరం గతంలో మేము తెచ్చినటువంటి నిధులు గ్రామాలకు వీటి రోడ్లకు గ్రామాల్లో సిసి రోడ్లకి అక్కాచెల్లెలకు మహిళా బిల్డింగ్స్కి తెచ్చినటువంటి నిధులు ఎక్కడా అని చెప్పి నేను ఇవాళ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతిధ్యం వహిస్తున్న ఇద్దరు మంత్రులను పదకొండు మంది శాసనసభ్యులను మేము అడగదలుచుకున్నాం అయ్యా ఎన్ని రూపాయలు తీసుకొచ్చిన ఏడు నెలలు కంప్లీట్ అయిపోయింది ఏడు నెలల పది రోజులైంది పైసా వచ్చిందా ఉమ్మడి వరంగల్ జిల్లాకు కేవలం మా పార్టీ కార్యకర్తల పైన వేధింపులు మా పార్టీ నాయకుల చేరికల పైన ప్రత్యేకమైన దృష్టి మా శాసనసభ్యులు లేదా మా ఎమ్మెల్సీలో చేరాలనేటువంటి ప్రత్యేకమైన ఆకర్షణ పథకాలు ఇదేనా ప్రజాపాలన ఇందిరామరాజ్యం అంటే ఇదేనా ఇవాళ చెప్పదలుచుకున్నాం అధికార పార్టీ శాసనసభ్యులకు మీ చెప్పు చేతుల్లో ఉండేటువంటి అసమర్థ అధికారులకు మీరు పోస్టింగ్లు ఇచ్చారు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇటు కమిషనరేట్ పరిధి కానీ ఎస్పీల పరిధి కానీ రెండు మూడు సార్లు డిఓలు మారతాయా ఎస్ఐలు సిఐలు డిఎస్పీలు రెండు మూడు సార్లు మార్చచ్చా మీరు సమర్థులకా పోస్టింగ్లు ఇచ్చేది మీరు వారి ఫలితనానికి కిందపరుస్తలేం కానీ చట్టాలను గౌరవించాలని చెప్పదలుచుకున్నాం మా కార్యకర్తలకు ఇక్కడ నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో బరాబరి ప్రశ్నిస్తాం మీ ప్రభుత్వం రావంగానే తొందరపడద్దని ఆగినం ఇవాళ ఏడు నెలలు గడిచింది ఏ గ్రామానికి మీరు గెలిచిన శాసనసభ్యులు ఏ గ్రామానికి ఏ హామీ అయితే ఆ హామీల పట్ల సోషల్ మీడియాలో కానీ ప్రెస్ మీట్ల ద్వారా కానీ బరాబరి మా పార్టీ కార్యకర్తలు మా అభిమానులు ఇక నుంచి ప్రశ్నల వర్షం కురిపిస్తాం ఎక్కడైనా నిన్న తొరూరులో జరిగినటువంటి ఘటన ఎక్కడైనా జరిగితే అక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా పార్టీ మొత్తం మా కార్యకర్తలకు అండగా రాత్రి మవలు లెక్క చేయకుండా మా కార్యకర్తలను కాపాడుతాం తప్పకుండా వాళ్ళని కాపాడుకొని రక్షించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతా ఉన్నది ముఖ్యంగా మిత్రులారా ఈ జిల్లాలో ఏ రంగంలో ఏం చేద్దాం అనుకుంటున్నారనే విజన్ ఉందా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఇరిగేషన్ రంగంలో ఏం చేద్దాం మనం పారిశుద్ధ్యం పడికేసింది వర్షాలు వచ్చినాయి డెంగ్యూ వ్యాధులు నిన్న హాస్పిటల్లో పరామర్శలో పోతే భయంకరంగా డెంగ్యూ జ్వరాలు మలేరియా జ్వరాలు చాలా భయంకరమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు సామాన్య ప్రజలు ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు గూడాలల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి నగరంలో పారిశుద్ధ్యం లోపించింది పంపకాలకే పరిమిత వైలు పర్సంటేజ్లకే పరిమిత వైలు అధికార పార్టీ వాళ్ళు ఇలా పర్సంటేజ్ల మీద పంపకాల మీద ఉన్న దృష్టి పాలన మీద లేదు ప్రజల మీద లేదు ఎక్కడ కూడా ప్రజా సమస్యల పట్ల వాళ్ళ ఎమ్మెల్యేలు నొక్కి మాట్లాడినట్టు ఒక్క సమస్యనైనా పరిష్కరించినట్టు ఎక్కడ వార్తలు లేవు ముఖ్యంగా మిత్రులారా ఒకసారి పోలీస్ స్టేషన్ల పరిస్థితి ఎట్టుందంటే ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర వంద మంది ఉంటారు ఇవాళ రోజు గ్రామాలలో కొత్త కొత్త సమస్యలు తీసుకొస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ల్యాండ్ రికార్డ్స్ తాతలు నాయనలప్పుడు అన్నదమ్ములు పంచుకున్న భూముల మీద కూడా ఇవాళ నేను చెప్పేది అబద్ధమైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళు చెప్పిన పోలీస్ స్టేషన్ ఎంచుకుందాం ఎలాంటి పిటిషన్లు వస్తున్నాయి ఎవరు పిటిషన్లు ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఒక ఉద్దేశపూర్వకంగా మొత్తం రాష్ట్రంలో ఒక రకమైనటువంటి దోపిడీ చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొత్త సమస్యలు తీసుకొచ్చి అన్నదమ్ముల మధ్య పంచాయతీలు పాలనల మధ్య పంచాయతీలు గ్రామాల గ్రామాలు పంచాయతీలు ఒక రకమైన అండ్రెస్ట్ అనేది ఇవాళ పాలనలో అవుపడతా ఉన్నది అదేవిధంగా ఇవాళ మీరు అందరూ చూస్తూ ఉన్నారు అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది ల్యాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందంటే ఎస్ఐ పోస్టింగ్కి ఎంత సర్కిల్ ఇన్స్పెక్టర్ పోస్టింగ్కి ఎంత డీఎస్పీ గారి పోస్టింగ్కి ఎంత అని ఎమ్మెల్యేలు అన్న తర్వాత ఇలాంటి చిత్ర విచిత్రమైన ఘటనలే జరుగుతాయి ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది పాలకులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి చెప్పదలుచుకున్నాం ఏసీబీ కేసులు పెరిగిపోయినాయి విపరీతమైన ఏసీబీ కేసులు శుద్ధ పూసలమన్న కాంగ్రెస్ పార్టీ అలా ఏమీ మాట్లాడతలేదు దానిపైన అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రశ్నిస్తే థర్టీగ్రీ అంటున్నారు కదా ఇక నుంచి ప్రతి గ్రామంలో అధికార పార్టీ ఇచ్చినటువంటి పోస్ట్ పెడతాం బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు రోజుకొక పోస్ట్ పెడతారు ఎంత మంది మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారో ప్రయోగించాలి ఇక్కడి నుంచి దానికి ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి మరీ ప్రశ్నిస్తాం మీ పని విధానాన్ని మార్చుకోవాలి తప్ప ప్రశ్నించిన వాళ్ళని కొట్టిస్తాం అని అంటే ఇక్కడ ఎవడు పడడానికి లేడు అసమర్థులు ఎవరు అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఇటీవల అన్నారు అక్కడ వాళ్ళు ఇక్కడ బీకుతారా అని ఇలా కుటుంబాలు కుటుంబాలు చచ్చిపోతుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం బీక్తున్నారు కుటుంబాలు కుటుంబాలను మీ ప్రభుత్వంలో హత్యలు జరుగుతుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం బిక్కుతున్నారు వరంగల్ జిల్లాలో నర్సంపేటలో జరుగుతున్న ఘటనలు మీ మీ నియోజకవర్గాల్లో తీవ్రమైన ఘటనలు జరుగుతుంటే మీకు ఓట్లేసిన ప్రజలను మీరు కాపాడుకోకుండా ఏం బిక్కుతున్నారు ఎప్పటికైనా ప్రశ్నకు ఆన్సర్ రావాల్సిన పద్ధతిలో వస్తుంది మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిస్తా ఉన్నది ఇక కొత్త కల్చర్ వచ్చింది మధ్యలో మార్పు ఏమొచ్చిందంటే మా పాలనలో రౌడీ సీటర్లుగా ఉండి దూరం దూరం బతికినోళ్ళు నగరాలకు పట్టణాలకు ఊళ్ళకు కద్దరు చొక్కాలు ధరించుకున్నారు ఈ మధ్యలో కద్దరి చొక్కాలు ధరించుకున్నారు ఇదే కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి మార్పు వరంగల్ జిల్లాలో మా కడియం శ్రీహరి గారు గతంలో మాకు పాత ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన మా పార్టీ ప్రభుత్వంలో వారు మాట్లాడారు నిన్న కొద్దిగినైనా ఆలోచించాలి పెద్దవారు డెబ్బై సంవత్సరాలు దాటి ఏడు పదులు దాటి సప్త పదులు దాటినోళ్ళు కేసీఆర్ గారి కుటుంబం అవినీతి మాయమైందట నిజమేనా కడియం శ్రీఆర్ గారు మీరు మాతో పాటు పది సంవత్సరాలు జర్నీలో ఉన్నారు కదా మొత్తం అధికారంలో ఉన్నారు కదా వచ్చిన కాల నుంచి పోయేంత వరకు మీరు పవర్ లో ఉన్నారు మీ కుటుంబ సభ్యులు అవకాశాలు వచ్చినాయి మీరున్న రాళ్ళ కేసీఆర్ గారి కుటుంబం అవినీతి మాయమైతే మీరున్న రాన్లా రెండో స్థానం ఉన్నారు కదా మీరు నిజమే నాది నిజమైతే మీరు ఉన్న అందులో ఈ వయసులో కూడా మీరు అట్లా రాజకీయాలు మాట్లాడచ్చా ఇది కరెక్ట్ కాదు జీవితంలో కాంగ్రెస్కి అన్నాడు మీ కూతురికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది కదా నీతి చేడితే మీరు మీ కూతురికి మీరు ఓటేయలేదా నాకు డౌటే మీరైతే వేయరు శ్రీయర్ గారు ఆ విధంగా మాట్లాడాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ముఖ్యంగా మిత్రులారా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రల కోణాన్ని ఇక నుంచి ఇరవై నాలుగు గంటలు వాచ్ డాగ్లా ఉండి కార్యకర్తలను కాపాడుకోవడంలో క్రియాశీలకమైనటువంటి కార్యకర్తలను ప్రభుత్వంపై తిరుగుబాటు చేసే ఆలోచనలు కార్యకర్తలను అన్ని విధాలా సహకరించి ముందుకు తీసుకెళ్లడంలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పడంలో పోస్టింగ్ల వైఫల్యమే నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది పోలీస్ అధికారులు స్పందించాల్సిన స్థాయిలో స్పందించలేదు ఎందుకంటే వారికి పోస్టింగ్లు ఇప్పించిన అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా స్పందించలేదు కాబట్టి అధికారులు కూడా అదే పద్ధతిలో ప్రవర్తించాలని చెప్పి మా పార్టీ ఒక ఆరోపణ అంతట అట్లే ఉంది నరసంపేట అని కాదు ఇలా వరంగల్ అట్లే ఉంది జనగాములు అట్లా ఉంది భూపాలపల్లి అట్లా ఉంది మహబాదులు అట్లే ఉంది అంతటి కూడా అదే జరుగుతూ ఉన్నది ఏమంట బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఎంపీలను లేకపోతే చేరికల మీద దృష్టి కాంగ్రెస్ పార్టీ పెడుతుంది నేను గతంలో కడియం శ్రీఆర్ గారు పార్టీ మారినప్పుడు మా సభలో ఒకసారి నేను మాట్లాడినాను రాక రాక కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది పదేళ్ళు అధికారానికి దూరం ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు చినిగిపోయిన బట్టలతోటి ఇబ్బందులు పడుతున్నారు రాక రాక అవకాశం వచ్చింది వాళ్ళ ఐదేళ్ళు ఏళ్ళుకొనివ్వండి కానీ మా వాళ్ళను కూడా ఎంటపడి తీసుకుంటే ఏమవుతుంది మాకు పట్టిందే వాళ్ళు పడుతుంది మాకు పట్టిందే వాళ్ళకు పడుతుంది దానిలో ఏమి రహస్యం ఏమి లేదు ఇలా మమ్మల్ని విమర్శించిన వాళ్ళు అందరూ కూడా విమర్శించిన పార్టీ కానీ విమర్శించిన నాయకులు కానీ ఇవాళ సీట్లు కూడా వచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉన్నది మమ్మల్ని ఏ నాయకతో అయితే ఏ మాటలు అయితే విమర్శించిళ్ళు ఇవాళ అదే ప్రవర్తిస్తున్నారు కదా వాళ్ళు కూడా ఏమంటారు సుభాష్ భాయ్ ప్రజల తీర్పు వచ్చింది మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిళ్ళు టెన్ ఇయర్స్ పాలన చేసినాము పది సంవత్సరాలు కంటిన్యూస్ గా పాలన చేయడం మామూలు విషయం కాదు ఇవాళ ప్రతిపక్ష పాత్ర ఇచ్చిళ్ళు అద్భుతంగా Post system. Thank you.